SLNS home foods మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
విక్రమ్ గారు, ప్రధానంగా ఇటీవలి కాలంలో మీ ఎమ్మెల్యే గారు చాలా విస్తృతంగా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా 100 కిలోమీటర్లకు పైగా విస్తీర్ణం ఉన్నటువంటి నియోజకవర్గాన్ని చుట్టేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలను కనుగొంటూ ముందుకు సాగుతున్నారు. కానీ మీ పార్టీలో నాయకులు, కార్యకర్తల మధ్య కొంత సమన్వయ లోపం వల్ల అనేక మండలాల్లో ఇబ్బంది వస్తుంది. ప్రధానంగా ఆలేరు మండలంలో కూడా అటువంటి ఇబ్బంది ఉంది అనేటటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
ఈ సమన్వయం అంటే ఎట్లుంటుందన్న, ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది, వచ్చిన తర్వాత కొంతమంది జాయిన్ అయ్యారు. జాయిన్ అయినాక ఏంటంటే కొత్త పాత అనేది కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందన్న, అదొకటి. ఇంకోటి సమన్వయం లోపం అనేది ఎక్కడా లేదన్న. ఇంకా చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ సమన్వయ లోపం వల్ల కార్యకర్తలు డిస్టర్బెన్స్ అవుతారు అనేది ఏ కోణాన్ని కూడా లేదు. 100% కార్యకర్తలు చాలా సంతృప్తిగా ఉన్నారు. రేపు పొద్దున కూడా అన్ని స్థానిక సంస్థలు మేము కైవసం చేసుకుంటాం. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అన్నీ మేము కైవసం చేసుకుంటాం అన్న.
ప్రధానంగా ఆలేరు మండలం కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో గ్రూప్ తగాదాలు ఉన్నాయి, లోపల విభేదాలు ఉన్నాయి, నాయకుల మధ్య పొంతన లేదు, సమన్వయం లేదు. దీనివల్ల పార్టీ పరంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయనే విమర్శ ఉంది. దీన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
లేదా ఆలేరు మండలంలో గ్రూప్ తగాదాలు అనేటివి ఏం లేవన్నా, అందరం కలిసి పనిచేస్తాం. అందరం కలిసి పనిచేసినాం కాబట్టి ఆలేరులో పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మంచి మెజారిటీ ఇచ్చినామన్న. మాకు గ్రూప్ తగాదాలు అనేది పెట్టుకోలేము కూడా అన్న. కానీ మేము అల్టిమేట్గా మేము పనిచేసేది కాంగ్రెస్ పార్టీకే కదా అన్న. ఇంకా దాంట్లో గ్రూప్ తగాదాలు ఏముంటాయి చెప్పండి.
ముఖ్యంగా మీ పటేల్గూడెం గ్రామంలో, మీ సొంత గ్రామమైనటువంటి పటేల్గూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అని మీరు భావిస్తున్నారా?
100% అన్న. మా పటేల్గూడెం విలేజ్లో మొత్తం టోటల్ ఓట్ బ్యాంక్ వచ్చేసి 850 ఓట్లు అన్న. దాంట్లో సుమారు 500 పైచిలు కోట్లు కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఉంటాయన్న. మా పటేల్గూడెం అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట.
అంటే రాజకీయాలకు అతీతంగా
పటేల్గూడెం అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట.
అంటే ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో మీ క్యాండిడేట్, మీ తరఫున క్యాండిడేట్ ఎవరు పోటీ చేసినా కాంగ్రెస్ పార్టీని చూసే ఓట్లేస్తారా, లేకుంటే క్యాండిడేట్ని చూసి ఓట్లు వేసే అవకాశం ఉందంటారా?
రెండు ఉంటాయన్న, పార్టీ ఓటు ఉంటుంది, వ్యక్తిగత ఓటు కూడా ఉంటుంది అన్న.
ఇప్పుడు మీకు సంబంధించి అక్కడ రాఘవాపురం ఎంపీటీసీ పరిధి వచ్చే అవకాశం ఉంది. రాఘవాపురం ఎంపీటీసీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
100% అన్న, 100%. మూడు ఊర్లు, మూడు మా పటేల్గూడెము, శ్రీనివాసపురము, రాఘపురం ఒక సెగ్మెంట్ అన్న. మూడు ఊర్లలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ఉంటుంది అన్న, చాలా గట్టిగా ఉంటుంది. మా కార్యకర్తలు కూడా చాలా గట్టిగా పనిచేస్తారు, చాలా గట్టిగా ఉంటుంది మా కాంగ్రెస్ పార్టీ.
కానీ బీఆర్ఎస్, బీజేపీ, వామపక్ష
లేదన్నా ఏ కోణాన కూడా అట్లాంటి పరిస్థితి లేదు. ఈసారి బీఆర్ఎస్కు కానీ ఇంకే పార్టీకి కానీ డిపాజిట్ గల్లంత అయిపోతాయి 100%. కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో ఎంపీటీసీ, రాఘపురం ఎంపీటీసీ కైవసం చేసుకోబోతుంది.
పటేల్గూడెం గ్రామంలో దాదాపు 200 ఓట్లు దళితుల ఓట్లు ఉంటాయి. దగ్గర దగ్గర 200 ఓట్లు, 200 పైచిలకు ఓట్లు ఉంటాయి. ఆ దళితులకు సంబంధించినటువంటి ఆ యొక్క కుటుంబాలలో మీరు ప్రత్యేకంగా మీ యొక్క ప్రత్యేకమైన శైలిని చూపించుకుంటూ మీరు ఎదుగుతూ వస్తున్నారు. పటేల్గూడెం నుంచి ఆలేరు మండల స్థాయికి ఎదుగుతూ వస్తున్నారు. ఇది మీకు ఎట్లా సాధ్యమైందంటే ఏం చెప్తారు?
ఇట్లా సాధ్యమైందంటే ఒకటన్నా, ఎక్కడ కూడా వెనక పోని తత్వం ఒకటి. ఇంకొకటి మనకు ఛాలెంజ్ అంటే చాలా ఇష్టం అన్న. ఎవడన్నా నీతోటి కాదురా అబ్బాయి అని అంటే అదేందో చేసి చూపెట్టడం మనకు అలవాటు. అది నా లైఫ్ స్టైలు, అది నా బ్లడ్ నుంచి వచ్చిందన్న అది. ఇక నేను ఎట్లా ఎదుర్కొంటూ వచ్చినానంటే నేను 2017లో నా గ్రాడ్యుయేషన్, నా బీ ఫార్మసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మెల్లమెల్లగా తిరుగుతుండే. నేను పుట్టిందే కాంగ్రెస్ పార్టీలో, మెల్లమెల్లగా కాంగ్రెస్ పార్టీలో తిరుగుతూ ఉంటే 2018లో నాకు ఎజాజ్ అన్న, మన ఆలేరు టౌన్ అధ్యక్షుడు ఎజాజ్ అన్న కానీ, మండల అధ్యక్షుడు ఎంపీపీ గారు కానీ పిలిచి నాకు ఎన్ఎస్యుఐ ఆలేరు మండల అధ్యక్షుడిగా పోస్ట్ ఇచ్చిరన్న. పోస్ట్ ఇచ్చి దాన్ని సమర్థవంతంగా 2018 నుంచి 2023, 2024 వరకు సమర్థవంతంగా నిర్వహించిన, సమర్థవంతంగా పనిచేసిన, నా సొంత డబ్బులు పెట్టుకున్న, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఓ టీముని మెయింటైన్ చేసి ప్రతి స్కూల్ని విజిట్ చేసి ఆ స్కూల్లో పరిస్థితి ఏంది, విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ పెడుతున్నారా, మెనూ పాటిస్తున్నారా అనేది ప్రతి విషయంలో మనము మన ఎన్ఎస్యూఐ తరఫున ఆలేరు మండలంలో ఇన్స్పెక్షన్ చేసినాము. మాకేనన్నా ఇట్లా సమస్యలు తారసపడితే ఆ సమస్యలను ప్రతి మండే ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఇచ్చేది, ఎమ్మటే ఆ సమస్యను క్లియర్ చేసేదన్న. ఆ విధంగా మనం ఎన్ఎస్యూఐలో ముందుకు పోయినాం. అదే మనకు చాలా గుర్తింపు తీసుకొచ్చింది.
అంటే మీ ఫాదరు గతంలో మోత్కుపల్లి నరసింహ గారికి చాలా దగ్గర, మోత్కుపల్లి నరసింహ గారితో కలిసి మీ ఫాదర్ రాజకీయాలు చేసినటువంటి సందర్భం ఉంది. మీరు తెలుగుదేశం కాకుండా లేదా బీఆర్ఎస్ కాకుండా, అంటే చాలామంది తెలుగుదేశం నాయకులంతా ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మీరు అటువైపు కాకుండా కాంగ్రెస్ వైపే రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
నాకు
ఎందుకు కాంగ్రెస్ పార్టీలో మీకు నచ్చినటువంటి అంశం ఏంటి?
కాంగ్రెస్ పార్టీలో అంటే నాకు మూడు రంగుల జెండా అంటే ఇష్టం అన్న. ఒకటి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం నాకు చాలా నచ్చింది.
ఎందుకంటే దీంట్లో ఇప్పుడు బీజేపీ ఒక మతతత్వ పార్టీ, బీఆర్ఎస్ ఒక ప్రాంతీయ పార్టీ, కాంగ్రెస్ అనేది నేషనల్ పార్టీ. దాంట్లో నేను మొత్తం స్టడీ చేసినాక ఆ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మొత్తం స్టడీ చేస్తే దాంట్లో మాకు కూడా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరికి? మా దళితులకి. మా దళితులకు ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఈ నేను పెద్ద నేను చిన్నదని ఏముండదన్న, అందరు సమానంగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. ఆ కాంగ్రెస్ పార్టీలో అందరూ ఒపీనియన్ తీసుకుంటారు. ఆ సిద్ధాంతాలు నాకు నచ్చి నేను కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులేసిన.
కానీ కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం, ఎవరు ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు, ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్లుగా ఉంటుంది అనే ఒక ప్రచారం కూడా ఉంది కదా.
అవును అవును.
ఈ మహాసముద్రంలో మీరు ఎట్లా నెగ్గగలుగుతున్నారు? మీరు ఎట్లా ముందుకెళ్ళగలుగుతున్నారు?
ఒకటే అన్న, నేను జెండాను పట్టిన, జెండాను కొన్ని రోజులు మోసి మళ్ళీ కిందేసి మోసేటోనికి గుర్తించాల్సిన అవసరం. కానీ నేను నా భుజాన 2018లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకొని ఈ రోజు వరకు కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీని నేను ఫస్ట్ ఆ రోజు 2018లో పొద్దున్న ఏ కమిట్మెంట్ తోటి అయితే నేను మోసినో ఈ రోజు కూడా అదే కమిట్మెంట్ తోటి ఆ పార్టీ జెండాను మోసుకుంటూ పోతున్నాను. ఏ రోజు కూడా నేను జెండాను కిందేయడం కానీ అట్లాంటివి అని చేయలేదు. ఒక కమిట్మెంట్ ప్రకారంగా మనం ఎత్తుకున్న సిద్ధాంతం ప్రకారంగా మనం రేపు బీఆర్ఎస్ పాలన అంతం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి చాలా కమిట్మెంట్ తోటి పనిచేసుకుంటూ వస్తున్నాం అన్న.
ముఖ్యంగా విక్రమ్ గారు, మీరు ఉన్నత విద్యావంతులు, మీరు ఒక యువకునిగా, ఒక విద్యావంతుడిగా మీరు చాలా స్పష్టంగా రాజకీయాలకు అతీతంగా ఒక మాట చెప్పండి. Telangana రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గొప్పనా, లేకుంటే Telangana రాష్ట్రాన్ని తప్పనిసరి పరిస్థితి ఇవ్వాల్సిన పరిస్థితిని తీసుకొచ్చినటువంటి Telangana మరి బీఆర్ఎస్ పార్టీ, Telangana ఉద్యమకారులు గొప్పనా అంటే మీరు ఏం చెప్తారు?
నా ఉద్దేశంలో ఇచ్చిన వాళ్ళే గొప్పనా. ఎందుకంటే ఆమె ఇవ్వకపోతే నువ్వు ఎంత కొట్లాడు ఏం లాభం చెప్పు. ఆమె ఇవి కేసీఆర్ని కానీ కేసీఆర్ కుటుంబంని కానీ టీఆర్ఎస్ పార్టీకి కానీ భయపడి ఇవ్వలేదు. ఆమె విద్యార్థులు, ఓయూ విద్యార్థులు 1200 మంది చిల్లర విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే తల్లి చలించిపోయింది. ఇప్పుడు ఆమె ఇప్పుడు చనిపోయిన విద్యార్థులు ఎవరు, ఇంకో తల్లికి కొడుకే కదా.
ఉద్యమకారుల కమిట్మెంట్ను చూసి వారు చలించిపోయారంటారు విద్యార్థులు.
విద్యార్థి ఉద్యమకారుల ఉద్యమం చూసి చలించిపోయి సోనియా గాంధీ గారు Telangana ఇచ్చారు తప్పితే ఈ కేసీఆర్ని చూసో Harish Rao ని చూసో అయితే కాదు, 100% అది.
ముఖ్యంగా విక్రమ్ గారు, ఇంతకుముందుకు మీరు ఒక మాట అన్నారు, నేను చాలా కమిట్మెంట్తో నేను ముందుకెళ్తున్నా, రాజకీయాల్లో నేను పట్టుదలతో ముందుకెళ్తున్నా, పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్నా అని మీరు అంటున్నారు. పటేలుగూడెం గ్రామం నుంచి మొదలైనటువంటి విక్రమ్ ప్రస్థానం రాను రాను మండల స్థాయిలో, జిల్లా స్థాయికి కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుంటూ ముందుకెళ్తుండు, ఎదుగుతుండు అనే ఉద్దేశంతో విక్రమ్ను ఎట్టి పరిస్థితుల్లో తొక్కేయాలి రాజకీయంగా అనేటటువంటి కొంతమంది కూడా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం ఉంది. దీనికి మీరు ఏమంటారు? వారిని ఎట్లా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు?
నేను ఈ తొక్కుడు బ్యాచ్ అనేది ఏదైతే ఉందో దానికి ఒకటే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నాను వాళ్ళకి.
అరే నాయన, నన్ను దొక్కే బాధ లేదు, అది నిన్ను లేపుకోవడానికి నువ్వు పని చేసుకో. అట్లా నన్ను నువ్వు బాధపడతావు కదా. నన్ను దొక్కితే నేను ఆగేటోడు ఏం కాదు. నన్ను ఎంత దొక్కితే ఇప్పుడు బాల్ని పైకి విసిరేసావు అన్న, అది ఎంత తొందరగా ఎంత స్పీడ్గా కిందికి వస్తుంది. నువ్వు ఎంత స్పీడ్గా పైకి విసిరేస్తే అంత తొందరగా స్పీడ్ తోటి కిందికి వస్తుంది. నన్ను దొక్కాలని చూస్తే నేను ఇంకా దానికన్నా రెట్టింపు పైకి లేసా కానీ నేను కిందికి పోను. అటువంటి తొక్కుడు బ్యాచ్కి నేను ఒకటే మాస్ వార్నింగ్ ఇస్తాను, ఇంకొకసారి ఈ తొక్కుడు గిక్కుడు అన్ని ఆలోచనలన్నీ బంద్ చేసుకోరి. ఆ పని ఏదో నిన్ను నువ్వు రేపు పొద్దుగాల షైన్ చేసుకోవడానికో లేకపోతే నువ్వు మంచిగా బరాబర్ పని చేసుకోవడానికో ఉపయోగించుకో. అంతేగాని నేను వీని దొక్కుతా వాని దొక్కుతానంటే అన్న టైం వచ్చినాడు తొక్కే బ్యాచ్ మొత్తం నా మైండ్లో ఉంది. టైం వచ్చినాడు మనం కూడా దొక్కుతాం కదా అన్న.
రానున్న స్థానిక ఎన్నికల తర్వాత ఇక విక్రమ్ పని అవుట్ అంటే మీరేమంటారు?
100% కాదన్న. నేను రాజకీయాల్లోకి ఛాన్స్ రాలేదు, చాయిస్ తీసుకొని పాలిటిక్స్లోకి ఎంటర్ కావడం జరిగింది. 2018లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అది ఎట్లా వచ్చిందంటే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని అణిచివేతల వల్ల నేను చాయిస్ తీసుకొని రాజకీయాలకు రావడం జరిగింది తప్పితే నేను బై ఛాన్స్లో రాజకీయాలకు రాలేదు, బై చాయిస్ తీసుకొని రాజకీయాలకు వచ్చిన.
రివెంజ్ తీర్చుకోవడానికి విక్రమ్ రాజకీయాల్లోకి వచ్చారంటే ఏం చేస్తారు?
అన్న రివెంజ్ అనేది ఏం లేదన్న. నేను రేపు పొద్దున మన లెక్క అణిచివేత గురైన ప్రజలకు న్యాయం చేయడానికే కానీ ఈ రివెంజ్ పాలిటిక్స్ చేయాలని అంటే ఇప్పటికే చాలా పాలిటిక్స్ చేసేటోని నాకున్న ఆవేశానికి ఎవరు పనికిరాడన్న. 100% అది 100%. నాకు ఒక్కసారి ఆవేశం ఆగలేదు అనుకో, అవతలోడు ఎంత పెద్ద మనిషి అయినా సరే నేను లెక్క చేయను అన్న.
కొన్ని కొన్ని సందర్భాల్లో విక్రమ్ కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందికర పరిస్థితులు ఎవరి వల్ల అయితే ఎదురైనాయో వారి మీద గట్టిగా రివెంజ్ తీర్చుకోవడానికే రాజకీయంగా వచ్చారు అంటే మీరేమంటారు?
అన్న రివెంజ్ 100% ఉంటుంది అన్న, 100% ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు 100% చూపెడతా, చేసి చూపెడతా పక్కా. ఎందుకంటే నేను దేవుణ్ణి కాదు, నేను దేవుని కాదన్న. దేవుడు అంటే నేను తప్పు చేస్తే దేవుని మొక్కితే క్షమిస్తాడని అనుకుంటావు, కానీ నన్ను ఏ సందర్భంలో ఏ ఏ సందర్భాలలో ఎవడెవడు ఇబ్బంది పెట్టిండు, ఎవడెవడు నా వెనకాల ఏం మాట్లాడిండు అనేది నాకు క్లియర్ అప్డేట్ ఉందన్న. ఎవ్వని కూడా ఇష్టపెట్టే పరిస్థితి లేదు. టైం వస్తుంది చూపెడతా
అంటే అంటే ఏం చేస్తారు విక్రమ్? ఏం చేస్తారు విక్రమ్? కోపం వస్తే, ఆవేశం వస్తే ఏం చేస్తారు?
అన్న. ఆవేశం వస్తే మనము కొట్టుడు తిట్టుడు అనేది మనకు, నేను అట్లా చీప్గా బిహేవ్ చేయను అన్న. మనది ఏదున్నా లీగల్గానే ఉంటుంది, చూసాడు 100% చూపిస్తా.
కానీ విక్రమ్కు ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ. అనేక సందర్భాల్లో కూడా గొడవలు తగాదాలు పడిన సందర్భం కూడా ఉంది అంటే కాదంటారు?
100% అన్న. ఇంక అప్పుడు ఏంటంటే ఆవేశం పట్టుకోలేక జరుగుతూ ఉంటాయి, అవుట్ ఆఫ్ కంట్రోల్లో చాలా జరుగుతూ ఉంటాయి. దానికి మనం ఏం చేయలేం కదన్న. అట్లాంటి సందర్భాల నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నా, చాలా ఓపికతోటి ఉంటున్నా. ఇంకా ఈ ఓపికను పరీక్షిస్తే మాత్రం దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరు కూడా ఊహించలేరు.
విక్రమ్ గారు, నేను చాలా సూటిగా అడుగుతున్నా, మీరు దళిత కార్డును ఉపయోగించి అనేక సందర్భాల్లో మీరు కొన్ని సెటిల్మెంట్లు చేశారు, మీరు కొన్ని అనేక మందిని బెదిరింపులకు గురి చేశారు, మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు అనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది, కాదంటారా?
అన్న? నేను అట్లా కార్డును, దళిత కార్డును ఉపయోగించుకొని వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి ఏదో చేయాలని అనుకుంటే, నేను అట్లాంటప్పుడు నేను ఇంకా వేరే రూట్లో ఇంకా దీనికన్నా మంచి ఆర్థిక పరిస్థితులు ఉండేటోను అన్న. దీనికన్నా ఇంకా నేను మంచి ఆర్థిక పరిస్థితుల్లో ఉండేటోని. కానీ
మీరు రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ మీరు చేయలేదా?
రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ అనేది రియల్ ఎస్టేట్ చేస్తామన్నా, సొంత డబ్బులు పెట్టి కొనుక్కుంటాం. ఓ రూపాయి కొనుక్కుంటే రూపాయిన్నరకు 2 రూపాయలకు అమ్ముకుంటాం. దాంట్లో తప్పే ఉందన్నా, నా సొంత డబ్బులు పెట్టి చేసుకుంటాం. కాకపోతే మీరు అన్నట్టు సెటిల్మెంట్లు అని అంటే ఎట్లుంటాయి అని అంటే, ఇప్పుడు మిమ్మల్ని ఎవరో అన్యాయంగా ఏదో ఫేక్ డాక్యుమెంట్ లేకపోతే ఇంకో విధంగానో ఇంకో విధంగానో ఇబ్బంది పెట్టిరు అనుకో, నా దగ్గరికి వస్తే నేను ఏం చేస్తా, టేకప్ చేస్తా. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి టేకప్ చేస్తా, నేను టేకప్ చేస్తాను. టేకప్ చేసి వాళ్ళకి ఏది ఉందో మార్కెట్ వాళ్ళ ప్రకారంగా వాళ్ళకి ఇచ్చుకుంటా. నేను అవతల వాళ్ళతోటి అరే ఏంద్రాబాయ్ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు
మీరు ఎక్కువగా లిటిగేషన్ ల్యాండ్ల విషయంలోనే తలదూర్చడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే, ప్రత్యేకమైన దృష్టి లిటిగేషన్ లైన్ల మీద ఏముండదన్న. ఒకటే అన్న, నేను అణచివేత నుంచి వచ్చినా కాబట్టి అవతల వాళ్ళు లీగల్గా ఉన్నా సరే వేరే వాడు ఇబ్బంది పెడతారు ఇష్టం. అట్లాంటి సందర్భాలలో అట్లాంటి కేసులు నా దగ్గరికి వస్తే నేను టేకప్ చేస్తా తప్పించి లిటిగేషన్లకు మనకు అవసరం లేదన్న. మనం ఏమున్నా నేను ఈ గత 8 ఏళ్ళు రాజకీయంలో నా సొంత ల్యాండ్ని అమ్ముకున్నానా. నా సొంత ల్యాండ్ అమ్ముకొని కూడా నేను పార్టీకి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నానా. అట్లా మనం లిటిగేషన్లకు పోయి డబ్బులు సంపాదించాలని మనకి ఎప్పుడు ఉండదన్న. ఒకటి పోతా, ఎట్లా పోతానంటే ఎవరన్నా లీగల్గా ఉండి అవతల వాళ్ళు ఇల్లీగల్గా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానంటే సరే, అటువంటి సందర్భాలు మన దగ్గరకు వచ్చినాయి, వస్తే టేకప్ చేసినా క్లియర్ కూడా చేసినా న్యాయబద్ధంగానే.
అంటే న్యాయబద్ధంగానే చేస్తారు మీరు ఏం చేసి.
అన్యాయం మనకు అవసరం లేదన్న, మనం చెయ్యం. అన్యాయం మనకు రాదు, మనం చేయమన్నా.
కానీ సొంత ల్యాండ్ను ఆస్తులను అమ్ముకున్నా అని చెప్తున్నటువంటి సుంకరి విక్రమ్ లోపల బాగానే సంపాదిస్తున్నారు రానున్న ఎన్నికల కోసం అంటే ఏం చెప్తారు?
లేదన్నా, లేదు, బాగానే సంపాదించడం అనేది ఏం లేదన్న. నా వరకు నాకు రియల్ ఎస్టేట్ నడుస్తుందన్న. చిన్నగా నాకున్న డబ్బులతోటి ఎన్నో ప్లాట్ కొనుక్కుంటా, ఆ ప్లాట్కి ఇంకో రూపాయి ఎక్కువ ఎక్కడన్నా బేరం వస్తే అది అమ్ముకుంటా, అంతే తప్పించి లోపల ఎక్కువ సంపాదించుకున్నాడా అని ఏం లేదు. కాకపోతే రేపు పొద్దున నిలబడడానికి డబ్బులు సంపాదించుకుంటాం అంటే సంపాదించుకోవాలి కదన్నా. పొద్దున మనం కూడా అవతలోడు ఖర్చు పెడితే మనం కూడా ఖర్చు పెట్టాలి కదన్నా. ఇప్పుడు మన వెనకాల ఎంత బలం ఉన్నా సరే కానీ మనం ఆ టైం పెట్టాలి కదా.
అది న్యాయబద్ధంగానే జరుగుతుందా ఆ సంపాదన?
న్యాయబద్ధంగానే జరుగుతుందన్న. ఏ సంపాదన అయినా నా దగ్గర న్యాయబద్ధంగానే ఉంటుందన్న. మనకు అన్యాయం అవసరం లేదు, అన్యాయం మనకు అవసరం లేదు.
గతంలో విద్యార్థిగా ఉన్నప్పుడు సుంకరి విక్రమ్ ఎంసెట్ రాస్తే దాదాపు 16,000 ర్యాంక్ వచ్చింది. మంచి విద్యార్థి సుంకరి విక్రమ్. ఆ తర్వాత మీరు బి ఫార్మసీ చేశారు, ఎం ఫార్మసీ చేశారు. మంచి చదువు ఉన్నటువంటి విక్రమ్ ఉద్యోగ బాటలో వెళ్లకుండా రాజకీయాల వైపు మళ్ళడానికి కారణం ఏంటి?
ఒకటన్న, నాది 2013లో ఇంటర్ అయిపోయిందన్న. 2013లో ఇంటర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు ఎంసెట్ అనేది ఉండే, ఎంబీబీఎస్కి కానీ ఇంజనీరింగ్కి కానీ ఎంసెట్ అనేది ఉండే. ఆ ఎంసెట్లో నాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 16,000 ర్యాంక్ వచ్చింది.
నా ఇంట్రెస్ట్ ఏంటంటే ఎంబీబీఎస్ చేయాలనేది నా ఇంట్రెస్ట్.
ఉమ్,
ఇక కాకపోతే ఆ టైంకు మా ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇక మనం ఎట్లా కూడా మనం ఏ కోణాన కూడా ఆలోచించినా కూడా మనకు ఆ గోల్ అనేది మనం రీచ్ కాలేమనే పరిస్థితి ఉండే.
ఉమ్, ఉమ్,
ఇక ఆ టైంలో నేను ఎంచుకున్నది ఏంటంటే బీ ఫార్మసీ సైడ్ వెళ్తే రేపు పొద్దున ఏదైనా అవకాశం ఉంటుండొచ్చు, మెడికల్ షాప్ కానీ లేకపోతే ఇండస్ట్రీలో కానీ మంచి పొజిషన్ ఉండొచ్చు అనే ఉద్దేశంతో నేను బీ ఫార్మసీని ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
బీ ఫార్మసీ త్రూలా నేను గ్రాడ్యుయేషన్ 2017 వరకు కంప్లీట్ చేసిన.
ఉమ్,
2017లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
దాని తదనంతరం నేను నా కాలేజ్ డేస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే నేను తిరుగుతూ ఉంటే ఇట్లా కొంచెం ఫార్వర్డ్ అవుతూ ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ఫార్వర్డ్ అవుతూ ఉంటే నాకు అప్పటి నుంచే స్టూడెంట్ అప్పటి నుంచే మనకి ఏంటంటే మనం ఎప్పుడూ గుంపులో గోవింద లెక్క కాకుండా మీ ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలనే ఉద్దేశంతో ఉండేటోని నేను.
ఉమ్, ఉమ్. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు,
నాకంటూ ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలనే మైండ్ సెట్ తోటి ఉండేటోని నేను.
ఉమ్, ఉమ్,
ఇక గ్రాడ్యుయేషన్ అయిపోగానే మెల్లగా మెల్లగా కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు పడ్డాయి.
ఉమ్,
అట్లా నడుస్తున్న కొద్దీ ఏంటంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పరిచారు.
ఉమ్,
చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పరిచారు.
ఉమ్,
ఆ అణిచివేత నుంచి నాకు ఏమైపోయిందని అంటే ఇంకా గట్టిగా అయిపోయినా నేను.
ఉమ్,
అరే మనం ఇంత చదువుకున్నాము, నన్నే ఇంత ఇబ్బంది పెడుతురు వీళ్ళు, అసలు చదువుకున్నోడు రాజకీయాలలోకి వస్తే ఇంకా వాడు వచ్చి ఎట్లా నెగలగలుగుతాడు, ఇంత ఆగం చేస్తురా అనే వర్షంలో నేను ముందుకు వచ్చి చాయిస్ తీసుకొని నా లైఫ్ను కూడా వదిలేసి, ఎందుకంటే నేను బయటకు పోతే ఈజీగా 50,000 60,000 సంపాదించుకోగలుగుతాను నెలకి.
ఉమ్, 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 ఉమ్,
అట్లాంటి లైఫ్ని ఇచ్చిపెట్టి, ఏ టెన్షన్ లేని లైఫ్ని ఇచ్చిపెట్టి చాయిస్ తీసుకొని రాజకీయాలకు వచ్చిన అట్లాంటి అణిచివేత నుంచి వచ్చినోని కాబట్టి ఇప్పటి వరకు డబ్బులు ఖర్చు పెట్టుకున్నది తెలియదు.
ఉమ్, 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 ఉమ్. అంటే మిమ్మల్ని పార్టీలోకి రమ్మని మిమ్మల్ని ఎవరు ప్రత్యేకంగా ఆహ్వానించలే, మీరే రావాలనే ఆలోచనతో వచ్చారు.
100% అన్న, నన్ను ఎవరు పార్టీలకు రమ్మని ఆహ్వానించలేదు.
ఉమ్, ఉమ్,
నేను నా ఇంట్రెస్ట్ తోటే కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులేసిన.
ఉమ్.
Like and subscribe. Like and subscribe.